అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యేపై అబద్ధపు ప్రచారం చేస్తే ఊరుకునేది లేదంటూ NSUI ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని చౌరస్తాలో కేసీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ మేరకు గోదావరిఖని పట్టణ చౌరస్తాలో NSUI రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మాజీ సీఎం కేసీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మహంకాళి స్వామి మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో ఈ ప్రాంతాన్ని దోచుకు తిన్నారే గానీ అభివృద్ధి చేసింది ఏం లేదన్నారు. సుమారు ఐదు వందల కోట్ల నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్పై మాజీ సీఎం కేసీఆర్ ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకోమన్నారు. గోదావరి గోస పేరుతో పాదయాత్ర చేస్తే ప్రజలు సహించరన్నారు. కాసుల కోసం కకృతి పడిన బీఆర్ఎస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టులను కోట్లాది రూపాయలు దండుకున్నారని అన్నారు. ఈ ప్రాంత ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినప్పటికీ నాయకులకు సిగ్గులేదన్నారు. ఒక వంద పంతొమ్మిది నియోజకవర్గాలలో రామగుండం నియోజకవర్గాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దుతున్న మక్కాన్ సింగ్పై అవాకులు చివాకులు చేస్తే ఖబర్దార్ అన్నారు.
చేతగాక ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ ఈరోజు రామగుండం అభివృద్ధి ప్రదాత వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రామగుండాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న గౌరవ రాజ్ ఠాకూర్ గారి మీద అవాకులు చెవాకులు పేలుతున్న కేసీఆర్ కు సిగ్గు లేక ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్ దగ్గరికి ఈ చేతగాని చందరు పోయి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసేటందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు గోదావరిలో నీళ్లు లేవు, గోదావరి గోస అంటారు. అరే సిగ్గు లేనోడా, ఈ రోజు గోదావరిలో నీళ్లు ఆపితే ఆడ కాళేశ్వరము, అన్నారము, సుందిల్ల బ్రిడ్జిలన్నీ కూలిపోయే ప్రమాదం ఉన్నదని ఈ రోజు నీళ్ళని గోదావరిలోకి వదిలి ఈ రోజు ఏదైతే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళతో మాట్లాడి అది ఏదైతే కూలిపోయే కాళేశ్వరాన్ని మళ్ళీ కూడా మంచిగా నిర్మించేటందుకు, ఆ పగుళ్ళన్నీ కూడా పోగొట్టేటందుకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. సిగ్గు లేకుండా కేవలం డబ్బుల కోసం ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్ష కోట్లు సంపాదించుకొని ఆ భాగోతం అంతా బయట పడుతుందని ఈ రోజు గోదావరిలో నీళ్లు లేవని గౌరవ ఎమ్మెల్యే గారి మీద అవాకులు చేవాకులు పేలుతా ఉన్నారు. మీ జీవితం మొత్తం పది సంవత్సరాలు తెలంగాణ నేలిరు, పది సంవత్సరాల రామగుండం కోసం పది రూపాయలు కూడా తేలేనోడు, పది రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనోడు, రామగుండం గురించి ఆలోచించినోడు ఈ రోజు సిగ్గు లేకుండా ఒకరి మీద ఒకడు ఈ రోజు అనవసరంగా అవాకులు చెవాకులు పేలుకుంటా ఈ రోజు ఒకరి మీద ఒకడు మాటలు చెప్పుకుంటా ఈ రామగుండం మొత్తాన్ని అప్రతిష్ట పాలు చేసేటందుకు ప్రయత్నం చేస్తా ఉన్నా రామగుండంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం, బిడ్డ ఖబర్దారు, ఒక్కొక్కడు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు రామగుండాన్ని నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అభివృద్ధిలో నంబర్ వన్ గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇప్పటికే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండాన్ని ముందుకు తెలుసు తీసుకెళ్తున్న గౌరవ రాజ్ ఠాకూర్ గారికి రామగుండం ప్రజలు నీరాజనం పడతా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఒక సంవత్సరం అయ్యే లోపుగా రామగుండం ముఖ చిత్రం మార్చి ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో రామగుండాన్ని నెంబర్ వన్ గా తీర్చిదిద్దేందుకు ఈ రోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.